Hello viewers, welcome back to Lavanya randoms. So నేను ఇవాళ హైక్ని వేర్ హౌస్ లో ఉన్నాను. సో సిరి అయితే మనతో ఉంది. స్పెషల్ ఏంటి అంటారు ఈ వీడియో వరకు యానివర్సరీ సేల్ అండి. ఇది యానివర్సరీ హైక్ని వేర్ హౌస్ the. అన్ని Combo offers తో వచ్చారు, మంచి Combo offers వద్దు అసలుకి. ప్రతి ఐటమ్ లో కాంబో Combo offers అయితే మనకి కుర్తీస్ మీద, ఫ్రాక్ మీద, సెట్స్ మీద అండ్ బ్రాండెడ్ టాప్స్ మీద అన్నిటి మీద ఆఫర్ రన్ అవుతుంది. Only for September month. September తర్వాత ఈ Combo offers ఉండవు, అప్పుడు మళ్ళీ ఇంకొక ఆఫర్స్ వద్దాము. సో అసలు ఆఫర్స్ ఏంటి అనేది సిరిని అడిగైతే తెలుసుకుందాము. అండ్ అడ్రస్ ఒక్కసారి మా వ్యూవర్స్ కి.
ఇది వచ్చేసి KPHB fourth road అండి, Remedy hospital line, G one first floor లో ఉంటుంది, SR towers.
So Remedy line K P H B road number four కొంచెం లోపలికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ లో క్లియర్ గా కనిపిస్తుంది హైక్ని వేర్ హౌస్ అనేసి. మ్యాప్స్ కూడా ఇస్తాము. అండ్ మీరు వాట్సాప్ లో జస్ట్ హాయ్ అని పెట్టినా కానీ ఆటోమేటిక్ గా మీకు లింక్ కూడా వచ్చేస్తుంది హైక్ని వేర్ హౌస్ నుండి. సో ఇంకా మనం డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాము, ఆఫర్స్ ఏంటి అనేది.
మన దగ్గర ఎక్సెస్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా టాప్స్ ఉంటాయండి. సో మనకి ఇప్పుడు కాంబో ఆఫర్ లో థౌసండ్ కి త్రీ టాప్స్ వస్తాయి. షార్ట్ టాప్స్ కానీ
థౌజండ్ కి త్రీ అన్నమాట. అది లాంగ్ టాప్స్ అవనివ్వండి, ఫ్రాక్స్ ఈ విధంగా షార్ట్ టాప్స్ అవనివ్వండి, థౌజండ్ కి త్రీ ఏవైనా పిక్ చేసుకోవచ్చు, ఏ సైజ్ అయినా పిక్ చేసుకోవచ్చు.
షార్ట్ టాప్స్
అండ్ సైజెస్ వచ్చేసి
ఎక్సెస్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా,
X S to six X L. So ఇలాంటి చూసారా బ్యూటిఫుల్ షార్ట్ టాప్స్ ఇవైతే మంచి క్వాలిటీలో, అంటే బ్రాండెడే ఉంటుంది మనకి ఇక్కడ అన్ని.
వన్
ఈ విధంగా ఏవైనా థౌసండ్ కి త్రీ వచ్చేస్తాయి, ఓన్లీ ఫర్ సెప్టెంబర్ మంత్. ఇవి షార్ట్ టాప్స్. అలాగే ఇదే స్టైల్లో మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి, అంటే స్ట్రైట్ కట్స్ లో. అవి కూడా కొన్ని మోడల్స్ చూద్దాము. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి. మీకు ట్యాగ్ చూస్తే వీటిలే అన్బిలీవబుల్ ప్రైస్ చూడండి, ఇది సిక్స్టీన్ నైన్టీ నైన్ ఇది ఒరిజినల్ ప్రైస్ అయితే. ఇప్పుడు మనకి కాంబో ఆఫర్ కింద జస్ట్ థౌజండ్ కి త్రీ వచ్చేస్తాయి. ఇవి ఇప్పుడు త్రీ ఉన్నాయి, థౌజండ్ కి తీసేసుకోవచ్చు. దీనిలో సైజెస్ అలా అవైలబుల్ గా ఉంటాయి, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు హైక్ని వేర్ హౌస్ లో. ఇవన్నీ కూడా అవే ఎక్సెస్, ఎస్,
ఎస్, ఎం,
ఇదిగోండి ఇది ఎం సైజ్ వాళ్ళకి
ఎం లో కూడా మీకు
బ్యూటిఫుల్ మోడల్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా స్ట్రైట్ కట్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి, మీరు వచ్చి పేషెన్స్ గా వెతుక్కోవడమే లేట్. ఇలా ఇవన్నీ మనకి సైజ్ వైజ్ సెగ్రిగేట్ చేసి ఉంటుంది, మీరు రావడం వచ్చి పిక్ చేసుకోవడం అంతే. అండ్ వీటిలో ఫ్యాబ్రిక్స్ కూడా వేరు వేరు ఉంటాయి, ప్రింట్స్ వేరు వేరు ఉంటాయి. సో ఆఫీసెస్ కి, కాలేజెస్ కి పర్టికులర్ గా ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళకైతే మాత్రం మంచి ఆఫర్లో ఎల్ సైజ్ వాళ్ళకి ఇవి ఎల్ సైజ్ లో ఈ మోడల్స్ ఉంటాయి.
ఎల్ సైజు.
మీకు బ్రాండ్ కూడా ఒకసారి నేను చూపిస్తాను. ట్యాగ్ ధుని బ్రాండ్ ఇది.
దుని
ప్రైస్ ట్యాగ్ అండ్ ఇక్కడ మనకి ఇచ్చేటువంటి ప్రైస్ అనేది టోటలీ డిఫరెంట్. అంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వచ్చేస్తున్నాయి. నార్మల్ గా ఇవ్వడమే ఇక్కడ fifty to seventy percent off లో ఇస్తూ ఉంటారు ప్రతి ఐటమ్ మీద. అండ్ ఈ సెప్టెంబర్ మంత్ కాంబో ఆఫర్ లో ఇంకా ఏంటంటే ఇంకా తక్కువకి వస్తున్నాయి
ఎక్సెల్ సైజు
ఎక్సెల్ సైజ్ వాళ్ళకి ఇవి. సో ఇలా ఇవన్నీ ఎక్సెల్ సైజ్ లో. ఏ సైజ్ అయినా ఒక సైజ్ కి ఈ ఆఫర్ అలా ఏం లేదు. మీరు ఎక్సెస్ నుంచి ఫైవ్ ఎక్సెల్ వరకు పిక్ చేసుకోండి, థౌసండ్ కి త్రీ వచ్చేస్తున్నాయి. అండ్ it side వచ్చేసరికి మనకి అండ్ ఇవి డబుల్ ఎక్సెల్ మోడల్స్. సో ఇది ఒకటి అండ్ ఇది ఒకటి. స్టైల్ మనకి ఇక్కడ బ్రాండ్ చూడండి, స్టైల్ యూనియన్ అనేసి.
స్టైల్ యూనియన్.
ఇదే మోడల్స్ మీకు ఒకవేళ అక్కడ ఉంటే చెక్ చేసుకోండి ప్రైసింగ్ మనకి అక్కడికి ఇక్కడికి.
ఇది వచ్చేసి జోలా బ్రాండ్ అండి, జోలా.
జోలాలో క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి.
నెక్స్ట్ ఇవన్నీ ఫీడింగ్ టాప్స్. మీకు ఫీడింగ్ టాప్స్ కూడా జార్జెట్, కాటన్, రియాన్ ఏవైనా సరే త్రీ తీసుకుంటే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
వావ్, చూడండి ఫ్రాక్ మోడల్స్ లో ఎంత బాగుందో ఇది. అసలు మీకు ఫీడింగ్ అని కూడా అనిపించట్లేదు. ఇన్విజిబుల్ జిప్ వస్తుంది ఇక్కడ, టూ సైడ్స్ జిప్ వస్తుంది. మీరు నార్మల్ గా కూడా యూస్ చేసుకోవచ్చు, ఫీడింగ్ అనే కాదు పోస్ట్ డెలివరీ కూడాను యూస్ చేయొచ్చు. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కి త్రీ టాప్స్. వీటిలో జార్జెట్, రేయాన్, కాటన్ ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో డిఫరెంట్ మోడల్స్ లో. ఇది జార్జెట్ లో, జార్జెట్ లో ఫీడింగ్ టాప్.
కాంబో ఆఫర్లో మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తాయి.
ఇట్లాగా ఇవన్నీ ఫీడింగ్ టాప్స్ అన్నమాట. And next
Three X L, four X L, five X L, six X L దాకా ఉంటాయి.
ఇది
వీటిలో కూడా మనకి కాంబో ఆఫర్స్ ఉన్నాయి. థౌజండ్కి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా అండి.
ఇవి
కాంబో ఆఫర్లో మనకి ఓన్లీ థౌజండ్కి వస్తాయి.
ఈవెన్ ప్లస్ సైజెస్ కూడాను త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకులో కూడాను థౌసండ్ కి త్రీ. మంచి మోడల్స్ ఉన్నాయి చూసారు ఎంత బాగుందో, ట్రెండీ ప్యాటర్న్స్ ఇవన్నీ. ఇది వచ్చేసరికి ముందు ఫ్రిల్స్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే మనకి పెట్టిన వెంటనే వెళ్ళిపోతూ ఉంటాయి. డైలీ ఎవరొకరు వస్తూ ఉంటారు, పిక్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి చూసిన వాళ్ళు త్వరగా రండి. ఓన్లీ ఫర్ సెప్టెంబర్ మంత్ ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుంది. ఏవైనా థౌసండ్ కి త్రీ వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ వెరైటీ ఇది frocks, long frocks.
Long frocks
So long frocks అంటే మనకి యాంకిల్ వరకు వచ్చేస్తాయండి, అంత లెంత్ ఉంటాయి. అండ్ మీరు లెగ్గిన్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ అనార్కలి ఫ్రాక్ ఉంటుంది కదా కలీ స్టైల్లో స్టిచ్చింగ్, అలా అయినా సరే యూస్ చేసుకోవచ్చు. వీటిలోనే నైరా కట్స్ ఉన్నాయి, ఆలియా కట్స్ ఉన్నాయి. అవన్నీ కొన్ని మోడల్స్ అయితే ఓపెన్ చేద్దాము. సో ఇవిగోండి ఫ్రాక్ మోడల్స్ అయితే ఇలా ఉంటాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మంచి క్వాలిటీలో వస్తాయి ఇవి. రేయాన్ పర్టికులర్ గా వీటిల్లో. ఇది నైరా కట్ నేను పట్టుకుంది ఎల్లో కలర్ లో. అండ్ ఇది కూడాను నైరా కట్ లో వస్తుంది, మంచి మరూన్ షేడ్. ఇవి కూడా కాంబో ఆఫర్స్ లో ఉన్నాయి. ఎంత ఇవి కాంబో?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి త్రీ టాప్స్.
కాంబో అంటే త్రీ తీసుకోవాలి మీరు అట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. మంచి మెహందీ గ్రీన్ చూసారా, ఇవన్నీ కూడా నైరా కట్ లోనే వస్తున్నాయి. అండ్ నైరా కట్ అనే కాదు, ఇవి ఏంటంటే సైడ్ కట్స్ వస్తాయి ఇలా.
నైరా కట్, అంబరిల్లా, ఆలియా అలా ఉంటాయి.
అంబ్రెలాలో ఉన్నాయి, ఆలియాలో ఉన్నాయి. అవి కూడా మనం కొన్ని మోడల్స్ అయితే చూద్దాము. అండ్ ఇది వచ్చేసరికి ఇది కూడా వన్ మోర్ నైరా కట్లో మంచి కలర్స్ ఉన్నాయి. సో మీకు బ్లూ, పింక్స్, గ్రీన్స్ ఇలా ఒక్కొక్క కలర్ లో ఉంటాయి, మీరు పిక్ చేసుకోవడం అంతే. అండ్ ఇది అనార్కలీలో వస్తుంది చూసారా ఇలా. So semi party wear look వస్తాయి with legging or without legging. మీరు మంచి దుప్పట్టా కూడా పేరప్ చేస్తే ఫుల్ సెట్ రెడీ అయిపోతుంది. Only for fifteen hundred rupees. ఏవైనా త్రీ పిక్ చేసుకోవచ్చు. అంటే each one just five హండ్రెడ్కే వస్తుంది. ఇలాంటి చాలా ఉన్నాయి. సో వీటిలో సైజెస్ ఎలాగా?
ఎం నుంచి మన దగ్గర సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి.
ఎం టు సిక్స్ ఎక్స్ఎల్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు. డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ ఇట్లా అన్ని సెగ్రిగేట్ చేస్తున్నాయి సైజ్ వైజ్. మీరు రావడం, మోడల్ చూసుకోవడం, పిక్ చేసుకోవడం అంతే. సో మాకు ఇన్ని అవసరం లేదు అనుకుంటే ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి రండి. సో చెరొకరు తీసుకున్నా కూడా మీకు కాంబో అయిపోతుంది అండ్ తక్కువ ప్రైస్ లో వచ్చేసినట్లే. సో నెక్స్ట్ సెక్షన్ ఇది మొత్తం అవసన
అవాసా అవాసా, జోరా, లియాసా బ్రాండెడ్స్ ఉంటాయి.
ఈ బ్రాండ్స్. ఓకే, సో ఈ ఈ బ్రాండ్స్ లో మనకి ఇక్కడ పర్టికులర్ గా స్ట్రైట్ కట్ కుర్తీస్ దొరుకుతాయి. నిజంగా అండి చాలా బాగుంటుంది. నేను పర్సనల్ గా యూజ్ చేస్తున్నాను కూడా కొన్ని పీసెస్ వీటి నుంచి. క్వాలిటీ అసలు మీరు అన్బిలీవబుల్ ప్రైజెస్ లోనే వచ్చేస్తుంది ఇవన్నీ కూడా. సైజెస్ ఎలాగా?
ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి.
Only X S to double X L, దీనిలో ప్లస్ సైజెస్ వాళ్ళకి లేవు. సో మోడల్స్ అయితే మాత్రం మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మంచి బ్రాండెడ్ లో వస్తాయి. మనకు చెప్పినట్లుగా ఆవాస, జోరా, ఇంకొకటి లియాసా, ఇలాగా
లియాసా, ఇవన్నీ కాంబో ఆఫర్లో ఓన్లీ థౌజండ్కి వస్తాయండి. ఇవన్నీ
కాంబో ఆఫర్ లో ఏవైనా పిక్ చేసుకోండి. అట్ త్రీ థౌజండ్ థౌజండ్ కి త్రీ వచ్చేస్తున్నాయి. అండ్ వీటి ట్యాగింగ్ ఒకసారి చూడండి, pricing seven ninety nine rupees ఆ ప్రైస్ రేంజ్ లోవి.
seven ninety nine, six ninety nine,
ఇప్పుడు మనకి సెప్టెంబర్ మంత్ వరకు మాత్రమే ఈ కాంబో ఆఫర్ లో ఓన్లీ అట్ త్రీ వస్తున్నాయి, థౌజండ్ కి త్రీ వస్తున్నాయి. చూడండి మంచి కలర్స్ లో. సో ఇలా మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. మీకు ఇవి లెగ్గిన్ తో పేరప్ చేసుకోవచ్చు. ఇలా థౌజండ్ కి త్రీ.
ఓన్లీ థౌజండ్కి త్రీ.
కలర్స్ కూడా చూసారా, బ్లూస్ లో, పింక్ లో, వైట్ లో, ఇలా డిఫరెంట్ అన్నమాట. అన్ని బ్రాండెడ్. మళ్ళీ థౌజండ్ కి త్రీ, త్వరగా రండి పిక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసరికి మనకి
షర్ట్స్ అండి,
షర్ట్స్.
ఇవి కూడా మనకి కాంబో ఆఫర్లో థౌజండ్కి త్రీ వస్తాయి.
ఎస్, మనం హైక్ని warehouse ఇన్స్టాగ్రామ్ పేజ్ లో ఆల్రెడీ అప్లోడ్ చేసాం వీటి గురించి. ఇవి బ్రాండెడ్ ఏంటి?
ఇది వచ్చేసి పార్క్
పార్క్ అవెన్యూ బ్రాండ్ లో ఇవి అన్ని షర్ట్స్, ఫార్మల్ షర్ట్స్ ఇవి. ఆఫీసెస్ కి, కాలేజెస్ కి మాత్రం విత్ ట్రౌజర్ మీరు ఒకసారి మ్యాచ్అప్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ చూడండి ఒకసారి ఎంత మెత్తగా ఉందో. బ్రాండెడ్ లో, ప్యూర్ బ్రాండెడ్ లో ఇవి. ట్యాగ్ కూడా ఉన్నాయి. ఇవి ఎలా ప్రైసింగ్?
థౌజండ్కి త్రీ అండి. ఇవి కూడా కాంబో ఆఫర్లో.
ఇవి కూడా థౌసండ్ కి త్రీనే కాంబో ఆఫర్ లో వస్తున్నాయి. Only for September month. మళ్ళీ నోట్ చేసుకొని పెట్టుకోండి, ఇది నేను క్లియర్ గా కూడా మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ ఫర్ సెప్టెంబర్ మంత్ ఈ ఆఫర్స్. ప్రతి ఐటమ్ మీద ఉంది షాప్ లో, లెగ్గిన్స్ మీద తప్ప. ఇలాంటివి చూసారు ఎంత మంచి ఫార్మల్ షర్ట్స్ ఇవన్నీ. ఆఫీసెస్ కి మాత్రం భలే ఉంటాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. బ్రాండెడ్ కాదు, అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కాదు. సో ఇది ఉంది, ఇది కూడా వన్ మోర్ వెరైటీ.
వావ్, ఎంత బాగుందో. ప్లాజోస్, ట్రౌజర్స్, జీన్స్, వేటి మీదకైనా సెట్ జస్ట్ ఫర్ థౌజండ్కి త్రీ. ఎస్, ఇవన్నీ కూడా దాంట్లో ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు. మనకి ఇక్కడ ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనకి హోల్సేల్ లో అయితే పెట్టేస్తుంది full stock, bundles bundle stock అక్కడ ఉంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని కూడా తెచ్చిచ్చేస్తారు. సో నెక్స్ట్ వెరైటీస్ కూడా చూద్దాము. ఇవి ఏంటివి?
Night pants
pants. Warehouse అండి. సో మీకు అన్ని దొరికేస్తాయి ఇక్కడ లేడీస్ కి సంబంధించినటువంటివి. షర్ట్స్, ఇలా pants, leggings and tops, two piece, three piece frocks అన్నీ ఉంటుంది. స్ట్రెచ్ అండ్ ఒక్కసారి మనకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
full stretch
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండ్ స్ట్రెచ్ అయితే సూపర్ కంఫర్ట్. కొన్ని ఏంటంటే టైట్ టైట్ గా ఉంటాయి, బట్ ఇది చాలా ఫ్లెక్సిబుల్ ఉంది.
ఉంటాయి. మీకు ఫ్రంట్ థ్రెడ్ కూడా వస్తుంది దీనికి,
ఓకే,
సైడ్ పాకెట్స్ వస్తాయి. ఇవి కూడా థౌజండ్కి త్రీ అండి.
వావ్, థౌజండ్ కి త్రీ ఇవి కూడా. వీటిలో కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ప్రింట్స్ ఉంటాయి. మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవడమే లేట్. నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు?
Three piece sets
Three piece set. So ఇది వచ్చేసరికి only for two piece and three piece section. Two piece అంటే టాప్ అండ్ బాటమ్ వస్తుంది, త్రీ పీస్ అంటే ఎక్స్ట్రా దుపట్టా వస్తుంది. వీటిలో కూడా Combo offer.
మనకి Combo offers ఉన్నాయి. Fifteen hundred, two thousand, two thousand five hundred అలా ఉన్నాయి.
okay, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ సెట్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక ప్యాటర్న్లో టూ థౌజండ్కి three sets వస్తాయి అనమాట.
Thousand five hundred two thousand five హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ సెట్స్. ఇట్లా మనకి వేరే వేరే సెగ్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఆ సెగ్మెంట్లో మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనం ఫస్ట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ, టూ థౌజండ్కి త్రీ ఉన్నాయి కదా, ఆ ప్యాటర్న్స్ చూద్దాము. ఇది చూడండి, బ్లాక్ కాంబినేషన్లో మొత్తం ఫుల్ ఆన్ సీక్వెన్స్ వస్తుంది డ్రెస్కి. Straight cut top and straight cut bottom, మంచి కాంబినేషన్లో చాలా బాగుంది. ఇప్పుడు ఇది మనకి ఆఫర్లో ఓన్లీ ఫర్ ఫైవ్ హండ్రెడ్, అంటే మినిమం మీరు త్రీ తీసుకోవాలి, అప్పుడు కాంబో వచ్చేస్తుంది. ఫైవ్ హండ్రెడ్ ఈచ్ వన్ పడుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ సెట్స్. అండ్ ఇది వన్ మోర్. ఇది చూసారా, వీనెక్లో వచ్చింది, చాలా బాగుంది కాంబినేషన్. సో మీరు ఒక్కొక్కటి క్యాలిక్యులేట్ చేసుకుంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది ఇప్పుడు only for September month. And next variety వచ్చేసరికి ఇదిగోండి, ఇట్లా మనకి మరూన్ షేడ్లో సీక్వెన్స్లో వస్తుంది. ఇది ఒక వెరైటీ. ఇట్లా ఆఫీసెస్కి కాలేజెస్కి అయితే మాత్రం మంచి చాయిస్ ఇవి, బడ్జెట్లో వచ్చేస్తాయి సీక్వెన్స్ ఇలా. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, ఇది కూడా ఆల్ ఓవర్ మనకి స్టెమ్కి సీక్వెన్స్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా మంచి క్వాలిటీ అండి. మీరు అబ్జర్వ్ చేస్తే వన్ సైడ్ మనకి ఇలాగా ప్లేన్ వస్తుంది, వన్ సైడ్ స్ట్రెచ్ వస్తుంది. బాటమ్ కి కూడా ఫుల్ ఆన్ సీక్వెన్స్ ఉంది. Party wear, semi party wear look లో ఇవి. ఇవన్నీ ఏంటంటే మనకి ఎక్సెల్, ఇవి ఎక్సెస్
ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
డబుల్ ఎక్సెల్ వరకు ఇవి. అండ్ ఇక్కడ వచ్చేసరికి three X L, three X L to six X L.
three XL నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా,
So ఇది చూడండి వన్ మోర్, ఇది ప్లస్ సైజ్ లో.
ఫోర్ ఎక్స్ఎల్
ప్లస్ సైజ్ లో కాంబో ఆఫర్ ఎలాగా?
ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి
ఇది దీంట్లో కూడా ప్లస్ సైజ్ లో కూడా ఇదే ఇంతే ప్రైజింగ్ లో వచ్చేస్తుంది.
అండ్ కలర్స్ చూడండి, అన్ని కలర్స్ లో మీకు కొన్ని సెలెక్ట్ చేసి తీసి చూపిస్తున్నాము. సో కస్టమర్స్ కి ఐడియా రావడానికి వీడియో చూడగానే ర- వచ్చేయండి వెంటనే షాప్ కి. KPHB రోడ్ నెంబర్ ఫోర్ లోనే ఉంటుంది షాప్ అయితే. సో మీరు జస్ట్ Remedy Hospital దిగగానే కొంచెం లోపలికి వస్తే సరిపోతుంది. ఇలా సెట్ ఇవన్నీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ కే. ఇప్పుడు త్రీ తీసుకోవాలి అట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. చూడండి, ఇది కూడా వన్ మోర్ సెట్. కాటన్ లో, రేయాన్ లో, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయి. వీటిలో కార్సెట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీకు అవి అవైలబిలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ లో స్ట్రైట్ కట్స్ అన్నమాట. Straight cut set three for fifteen hundred వస్తుంది. అండ్ టూ పీస్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు మనము త్రీ piece లో కొన్ని మోడల్స్ చూద్దాము.
Two piece, three piece
సో ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ లో వచ్చేస్తాయి.
ఆఫర్లు ఇవి.
ఇవి కూడా అంతేనా?
త్రీ పీస్ స్ట్రైట్ కట్ ఇవి ఓన్లీ.
వావ్, చూసారా చూసారా చాక్లెట్ మరూన్ లో స్ట్రైట్ కట్, ఫ్రంట్ అంతా సీక్వెన్స్ వస్తుంది, సైడ్ కట్స్ వస్తాయి, rayon top, bottom and dupatta.
Top, bottom, dupatta
మొత్తం బ్రాండెడ్ లో ఇవి కూడాను.
ఆఫర్ is ఇవి ఏవైనా పిక్ చేసుకోండి, త్రీ వస్తాయి టూ థౌజండ్కి.
ఇది వన్ మోర్ కలర్. ఇది మస్లిన్ సిల్క్ లో వస్తుంది. ఫ్రంట్ చూడండి వర్క్.
సో ఏవైనా త్రీ పిక్ చేసుకోండి, త్రీ పీస్ స్ట్రైట్ కట్లో టూ థౌజండ్కి వచ్చేస్తాయి combo offer.
Okay, straight cut tops, frock models మళ్ళీ మనకి వేరే ప్రైసింగ్ లో ఉంటాయి.
sets.
చాలా బాగుంది ఇదైతే, మంచి ఫ్లోరల్స్ లో పింక్ షేడ్ లో.
ఇది
సో బడ్జెట్ లో అండి, చాలా మంది ఏంటంటే హెవీ హెవీ పెట్టి కొనుక్కునే కన్నా ఇవి మనకి థౌజండ్స్ పెట్టి
టూ థౌజండ్కి త్రీ వచ్చేస్తే అంటే జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అంతే పడుతున్నాయి ఇవి.
ఆఫీసెస్ లో కూడా వేరు వేరుగా ఉంటాయి వేసుకొని వెళ్తే. ఇలా bottom and dupatta.
bottom, dupatta. Next అలానే త్రీ పీస్ సెట్స్ ఇవన్నీ.
త్రీ పీస్ సెట్స్ లో ఫ్రాక్సా?
అమ్ అంబ్రిల్లా ఉంటుంది, నైరా, ఆలియా.
ఓకే, మోడల్ ఒకసారి చూద్దామా?
ఇది వచ్చేసి నైరా అండి.
నైరా కట్. సో ఇందాక వాటికి వీటికి డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇక్కడ అంతా ఫ్రిల్లింగ్ వస్తుంది అండ్ నైరా కాబట్టి సైడ్ వర్క్ ఉంటుంది, సైడ్ కట్స్ వస్తాయి.
ఇది two thousand five hundred, three థౌజండ్కి త్రీ సెట్స్ అలా ఉంటాయి.
టూ ఫైవ్, త్రీ థౌజండ్ ఆ రేంజెస్ అనమాట. త్రీ వస్తాయి, three sets, bottom and dupatta వీటిలో కూడా. అండ్ దీనిలో పార్టీ వేర్ కూడా ఉంటాయి మనకి ఈ విధంగా.
Straight cut
Straight cut party wear ఇది ఇలా. సో ఫ్రాక్స్ లో ఒకసారి చూద్దాము ఒక మోడల్. ఇది ఫ్రాక్, అనార్కలి ఫ్రాక్ వస్తుంది ఇలా.
three piece set
Three piece bottom dupatta. ఇవన్నీ two thousand two thousand five hundred అలా ఉంటాయి.
two thousand five hundred, three thousand ఆ రేంజ్. ఇలా పార్టీ వేర్ వస్తే త్రీ థౌజండ్ అలా ఉంటాయి.
సో మోడల్ని బట్టి కొంచెం pricing three thousand, two thousand five hundred ఈ రేంజ్ లో ఈ రేంజెస్ లో ఉంటాయి రెండు.
price
ఇవన్నీ సెప్టెంబర్ మంత్ వరకేనండి. మళ్ళీ
సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకే.
okay, September first to September thirty.
Sixth యానివర్ anniversary సందర్భంగా అండి.
ఓకే, సో ఎందుకు పెట్టారు Combo offers అని అడిగితే మాత్రం ఆన్సర్ ఇది. సో యానివర్సరీ సందర్భంగా మనకి పెట్టారు, Hikny warehouse the anniversary సందర్భంగా.
ఇది frock model again,
Pure cotton అండి. దుప్పటా వచ్చి bottom
cotton dupatta, bottom straight cut. So ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. వీటిలోనే మంచి మంచి కలర్స్ చూడండి, ఇది చాలా బాగుంది అసలు. సో ఇప్పుడు ఈ కలర్స్ లో కూడా బాగా ట్రెండింగ్ కదా. ఇది నైరానా ఫ్రాకా?
నైరా అండి.
Frock model. So frock మోడల్లో చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇలాంటివన్నీ మనకి చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి ఇప్పుడు ఈ సెట్ సెట్ అంతా
నెక్స్ట్ నెక్స్ట్ ఇవన్నీ త్రీ పీసెస్ ప్లస్ సైజ్లో three X L four five six.
ప్లస్ సైజెస్ లో.
ఇవి కూడా three థౌజండ్కి త్రీ కాంబో ఆఫర్లో.
Same pricing త్రీ థౌసండ్కి త్రీ. ఇవి మాత్రం త్రీ థౌసండ్కి త్రీ వచ్చేస్తాయి. ఇంకా సేమ్ ప్యాటర్న్స్ ఉంటాయి కొంచెం అటు ఇటుగా మనకి ప్లస్ సైజెస్లో ఇవి
అంబరిల్లా సిక్స్ ఎక్స్ఎల్ అది fifty two six X L combo ఆఫర్లో మీకు త్రీ థౌజండ్కి త్రీ వస్తాయి.
త్రీ థౌసండ్కి త్రీ. సో ఇలా మీరు ఒక త్రీ పీసెస్ తీసుకున్నారు అనుకోండి, త్రీ థౌసండ్లో వచ్చేస్తాయి. ఓకే, సో నెక్స్ట్ ఇంకేమున్నాయి?
స్ట్రైట్ కట్ ప్యాంట్స్, ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఎక్సెస్ నుంచి మనకి ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఇది వచ్చి థౌజండ్కి ఫైవ్ వస్తాయి మనకి బాటమ్స్ అనేది.
థౌజండ్కి five each at two hundred rupees. ఇదిగోండి ఇలా వస్తుంది palazzos, straight cuts and వేరే వేరే కలర్స్లో ఉన్నాయి వీటిల్లో.
Straight cut
కాటన్ కదా, ప్యూర్ కాటన్లో.
కాటన్
ఇదిగోండి ఇప్పుడు లెగ్గిన్స్ కన్నా కూడా ఇలాంటివే ప్రిఫర్ చేస్తున్నారు. సో లెగ్గిన్స్ మనకి స్కిన్ టచ్ ఉంటుంది, ఇవి చాలా ఫ్రీగా మీకు ఆల్ డే వేర్ చేసినా కూడా కంఫర్ట్ ఉంటుంది చాలా. చూడండి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే వస్తాయి. బట్ ఫైవ్ అయితే మినిమం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ పైన ఇంకెన్నైనా తీసుకోవచ్చు ఇలాంటివి. ఇవన్నీ థౌజండ్కి five, only for September month combo ఆఫర్లో. అండ్ ఇవి Patiala pants.
Patiala
Stock అయితే ఫుల్గా ఉంటుంది, మీరు ఎప్పుడు వచ్చినా ఇక్కడ. వీళ్ళు హోల్సేల్ సెక్షన్ కూడా ఉంది. సో అక్కడ మనకి ఎవరైతే హోమ్ బేస్డ్ కానివ్వండి లేదా బిజినెస్ షాప్స్ ఉన్న వాళ్ళు అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఇది పటియాలలో మళ్ళీ మళ్ళీ వేరే వేరే కలర్స్ కూడా ఉంటాయి వీటిలో.
ఫిఫ్టీన్ రన్నింగ్ కలర్స్ వస్తాయండి. కాంబో ఆఫర్లో మనకి థౌజండ్కి ఫోర్ వస్తాయి.
థౌజండ్కి four, so two fifty rupees each one.
four
Fifteen colours ఉంటాయి రన్నింగ్ ఎప్పుడు. ఇవన్నీ పటియాలా స్ట్రైట్ కట్ ప్యాంట్స్లో ఇవన్నీ. ఇగోండి ఇదంతా. మనమైతే ఇప్పుడు లెగ్గిన్స్ సెక్షన్ లో ఉన్నాము. ఇవి మాత్రం కాంబో ఆఫర్ లో లేవండి, విడిగా మీరు నార్మల్గా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు రెగ్యులర్ ప్రైజింగ్ లోనే. ఎన్ని కలర్స్ ఉంటాయి?
ఇది సిక్స్టీ రన్నింగ్ కలర్స్ ఉంటాయండి. మన దగ్గర ఎస్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి లెగ్గిన్స్. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. హైక్ని బ్రాండ్ తో ఉంటుంది ఇది. హైక్ని యాంకిల్ ఉంటుంది, ఫుల్ లెంత్ ఉంటాయి. అండ్ ఈ బండిల్స్ చూసారా, అక్కడ నుంచి మనకి ఇక్కడ పెద్ద పెద్ద బండిల్స్ ఉన్నాయి. ఇవన్నీ లెగ్గిన్సే. ప్రెసెంట్ అయితే అరేంజ్ చేస్తున్నాను అన్ని కలర్స్ ఒక్కొక్కటి సెగ్రిగేట్ చేసి. ఇక్కడ అంతా ప్రతి ర్యాక్ లో సైజ్ వైజ్ ఉంటుంది, కలర్ వైజ్ పెట్టేస్తారు. సో మీరు జస్ట్ ఏదైనా మ్యాచింగ్ కుర్తీ ఫ్రాక్ అలా ఉంటే తెచ్చుకొని మ్యాచ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ ఏంటిది? లెగ్గిన్స్
లైక్రా అండి, ఫోర్ వే స్ట్రెచబుల్.
సో ఒకసారి మనం ఒక లెగ్గిన్ అయితే ఓపెన్ చేసి చూద్దాము.
ఇది వచ్చేసి cotton lycra four way stretchable, two hundred two hundred G S M thickness వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది.
సో మనకి చూసారా, ఇక్కడ అటాచ్ చేసి వచ్చేస్తుంది దీనికి. సో కుట్లు ఊడిపోవడాలు కానివ్వండి, ఇక్కడ మనకి ఆ, ఊడిపోవడాలు, కుట్లు కింద ఫిట్టింగ్, ఇలాంటి ఇష్యూస్ ఏమీ ఉండవు. మంచి స్ట్రెచ్ తో ఉంటుంది. సై సైజెస్ కూడాను చాలా ఉన్నాయి, అప్ టు టెన్ ఎక్స్ఎల్ కదా, టెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఎస్ నుంచి టెన్ ఎక్స్ వరకు.
And pricing
S M L two fifty, X L two seventy five, double X L three hundred, three X వచ్చి త్రీ ఫిఫ్టీ, ఫోర్ ఎక్స్ఎల్ వచ్చి ఫైవ్ ఎక్స్ఎల్ వచ్చి ఫోర్ హండ్రెడ్, ఎయిట్ ఎక్స్ఎల్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ, టెన్ ఎక్స్ఎల్ వచ్చి ఫైవ్ హండ్రెడ్.
టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రేంజ్ వరకు ఎస్ నుండి ఎస్ నుండి టెన్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఎస్ నుండి టెన్ ఎక్స్ వరకు.
సో మీరు ఇవన్నీ చూసుకోండి, చాలా అంటే క్వాలిటీ బాగుంటుంది. And that too main హైక్రీ manufacturing కాబట్టి మీకు అసలు డౌట్ అవసరం లేదు. లెగ్గిన్స్ ఇవన్నీ, ఇవైతే కాంబో ఆఫర్లో లేవు. ఏవైతే ప్రైసింగ్ చెప్పారో ఆ ప్రైసింగ్ లో ఇవి లెగ్గిన్స్ అండి, షిమ్మర్ లో shimmer leggings ఇవి.
Shimmer legging
సో ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే వేసుకున్నాను, మీరు జస్ట్ చూసుకోవచ్చు. సో అది కూడా ఇక్కడ నుంచి తీసుకున్నదే. ఇలా మనకి గోల్డ్ లో ఉన్నాయి, సిల్వర్ లో ఉన్నాయి, గ్రే షేడ్స్ లో ఉన్నాయి, డిఫరెంట్ షేడ్స్. ఇప్పుడు ఇవి చూసారా, గ్రే కొంచెం గోల్డ్ లోనే డిఫరెంట్ షేడ్స్ అన్నమాట. ఇవి ఎం నుంచి త్రీ XL వరకు ఉంటాయి.
three X L
అండ్ ప్రైసింగ్ మనకి three
three fifty four hundred.
three fifty four hundred ఆ రేంజెస్ లో ఉంటాయి.
ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది.
ఇక్కడ మనకి హైక్ని బ్రాండ్ ఉంటుంది. సేమ్ లెగిన్స్ ఎలా ఉన్నాయి, షిమ్మర్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ హైక్నివే. సో ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, నేను మళ్ళీ చెప్తున్నాను. ఇవన్నీ కూడా షిమ్మర్ లోనే మంచి షేడ్స్ ఉన్నాయి. అంటే మైన్యూట్ షేడ్ ఉంటుంది కదా షిమ్మర్ లో కూడా, ఆ షేడ్స్ అన్ని దొరుకుతాయి ఇక్కడ.